అందరికీ నమస్కారం.
ఎందుకంటే రాదు.
ఈరోజు ఈ పత్రికా సమావేశము నిర్వహించేదానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒక అబద్ధాల పత్రిక అయినటువంటి సాక్షిలో నిరంతరం వాళ్ళ పార్టీ కరపత్రిక లాగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా సాక్షి దినపత్రిక అయితేనేమి, సాక్షి మీ ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి వ్యవహరిస్తూ ఉంది. ఎంత అభూత కల్పనలు రాస్తూ ఉన్నారంటే, వాళ్ళు ఇచ్చే పింఛన్లు వాళ్ళ చేతగాంతనంతో, వాళ్ళ పరిపాలన చేతగాక సమర్థవంతంగా పరిపాలించి ఆర్థిక విధానం మీద అవగాహన లేక రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకుపోయినారు. అలాగే రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకుపోవడమే కాకుండా కనీసం ప్రతి నెల ఒకటో తారీఖు ఇవ్వాల్సిన పింఛన్లు తెలుగుదేశం నాయకులు అడ్డుకోబట్టి మేము పింఛన్లు వేయలేకపోతున్నామని చెప్పుకుంటా ఉన్నారు. ప్రతి సంవత్సరం వాళ్ళు చెప్పిన నవరత్నాలు, వాళ్ళు నొక్కే బటన్లు ఇయాటికి డబ్బులు పడలే, ఉత్తుత్త బటన్లు నొక్కాడు జగన్మోహన్ రెడ్డి. ఆ వాళ్ళ అకౌంట్లలో పడని డబ్బులను మొత్తము వాళ్ళ పార్టీ కార్యకర్తలైనటువంటి కాంట్రాక్టర్లకి దోచిపెట్టినాడు. పదమూడు వేల కోట్ల రూపాయలు దోచిపెట్టినాడు. కనీసం ఇవాళ పింఛన్ మీద ఆధారపడి బతికే వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, దివ్యాంగులు కానీ చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిలింగ్ విధానంతో చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. ఎంఏలు, పిహెచ్డీలు, ఇంజనీరింగ్ చేసిన గ్రాడ్యుయేట్లకి ఐదు వేల రూపాయలు ఇచ్చి మోసపూరితంగా అదే పెద్ద ఉద్యోగం అన్నట్టు యువతను నిర్వీర్యం చేసే విధంగా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది. మీరు కూడా తెలుసుకొని విజ్ఞా విజ్ఞులైనటువంటి ఈ వాలంటీర్లు కూడా ఈ ప్రభుత్వ విధానాల్ని ఎండగట్టి ఇచ్చేయాలి. ఈ ఎన్నికల నియమావళిలో అధిక ఇప్పుడు ఉన్న వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఎవరైతే వ్యవహరిస్తారో రాబోయే రోజుల్లో వాళ్ళని కఠినంగా శిక్షించడము, అలాగే తటస్థంగా ఉండి ప్రజారంజ ఈ ఎన్నికల్లో పాల్గొనకపోతే గిన వాళ్ళ తిరిగి మా ప్రభుత్వం రేపు తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సేవలను సమర్థవంతంగా ఉపయోగించుకునే దానికి ఖచ్చితంగా మా నాయక మా నాయకత్వం హామీ ఇచ్చింది. ఈ రకంగా ఆసరా బటన్ కానీ ఈ బటన్ మొత్తం పదమూడు వేల కోట్ల రూపాయలు కనీసం ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా ఇవ్వకుండా మీ అనుచర కాంట్రాక్టర్ గణాలకి, దొంగ బిల్లులు పెట్టుకున్న నీళ్లు దొంగ దొంగ బిల్లులు పెట్టుకున్న వాళ్ళకి దోచిపెట్టారు. కానీ కనీసం ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఎవరికి ఇదిగా ఇది చేయలేదు ఈ ప్రభుత్వంలో. రేపు అదిగాక మా నాయకత్వం నిన్న మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని స్పష్టమైన హామీ ఇచ్చారు. రేపు వచ్చే తెలుగుదేశం ప్రభుత్వంలో మార్కాపూర్ కేంద్రంగా జిల్లా ఇస్తామని చెప్పి, ఆయనే ప్రారంభించినటువంటి వెలుగొండ ప్రాజెక్టును ఆయనే పూర్తి చేసి ప్రజలకు తాగునీరు, సాగునీరు తన చేతుల మీద ఇస్తానని చెప్పి చెప్పాడు. కాబట్టి ఆయన ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే మనిషి కాబట్టి ఆయన సమర్థవంతమైన నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందుద్దని ప్రతి ఒక్కరు ఈ ప్రాంత ప్రజలందరూ అచంచలమైన విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఈ పశ్చిమ ప్రాంతంలో అఖండ మెజార్టీతో గెలిపించబోతా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సాక్షి పేపర్ను అడ్డం పెట్టుకుని ఎంతో కాలం ప్రజలను మోసపించలేరు. ఎంత దుర్మార్గంగా ఉందంటే కోడికత్తి డ్రామా కాడి నుంచి సొంతం చిన్నాయన్ని దారుణంగా హత్య చేసే ఆ హత్యను ప్రతిపక్ష నాయకుడి మీద రుద్దే వరకు ఎంతో ఘోరంగా వ్యవహార సరళి ఉంది. ఇప్పుడు తను ఇరవై ఇరవై ఐదు మంది ఎంపీల్ని గెలిపిస్తే ఆ ఇరవై ఐదు మంది ఎంపీలు అలాగే రాజ్యసభ సభ్యులు మొత్తంతో కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. ప్రత్యేక హోదా తేలేదు, పోలవరం పూర్తి కాలేదు, మీ కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ తీసుకురాలేదు. ఇలా ప్రతిదీ యువతను మోసం చేసావు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నావు, సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తానన్నావు. అన్నీ విస్మరించి ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మొత్తాన్ని మోసం చేసి మళ్ళా ఇంకోసారి మోసం చేసే విధానంగా మీ వ్యవహార సరళి ఉంది. ప్రజలు గమనించారు. ఉద్యోగస్తులైతేనే, వ్యాపారస్తులైతేనే, యువకులైతేనే, నిరుద్యోగ యువకులైతేనే మొత్తము నిన్ను నీ పాలనకు చరమగీతం పాడి నిన్ను ఇంటికి పంపించేదానికి సిద్ధంగా ఉన్నారు. గల యాత్ర యాత్రలో పాల్గొన్నటువంటి యాభై మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైతేనేమి, మార్కాపూర్ పట్టణ ప్రజలైతేనేమి, జనసేన సోదరులైతేనేమి, బీజేపీ నాయకులు కార్యకర్తలైతేనేమి ఈ సభను దిగ్విజయంగా జయప్రదం చేసిన యాభై మంది ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున మార్కాపూర్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. వాళ్ళ కృషికి, కార్యకర్తల కృషికి ఎప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
చిన్న పాయింట్.
గతంలో తెలుగుదేశం పార్టీ గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఒక వ్యక్తే మొత్తానికి పెన్షన్లు సకాలంలో మొదటి నెలలో మొదటి రోజే ఇచ్చేవాళ్ళు. కానీ ఈ వాలంటరీ వ్యవస్థ అనేది తీసుకొని వచ్చి తద్వారా ప్రతి ఇంటికి మేము చేరుస్తా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇప్పుడు వాలంటరీ వ్యవస్థను కేంద్ర ఎన్నికల సంఘమే పక్కన పెట్టమని చెప్పి చెప్పింది. కాబట్టి ఇప్పుడు ఒక లక్ష ముప్పై ఐదు వేల మంది సచివాలయం సిబ్బంది అందుబాటులో ఉన్నారు. ఈ సచివాలయ సిబ్బంది ద్వారా మీరు నిధులు తీసుకొని వాళ్ళకి డైరెక్ట్గా ఇంటింటికి తిరిగి పంచేదానికి వెసులుబాటు ఉంది. దానికి ఎటువంటి ఆక్షేపణ లేదు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా అదే చెప్తా ఉంది, రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా అదే పాటిద్దామని చెప్తా ఉంది. కాబట్టి వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా మీ కాడ డబ్బులు లేక పంచం చేతగాక తెలుగుదేశం మీద, ప్రతిపక్ష పార్టీల మీద ఈ నిందలు మోపడం తగదు. ఇది ప్రతి ఒక్క యావన్ మంది మన రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇదే విధంగా తప్పుడు ప్రచారాలు చేస్తే ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.